హాయ్, నమస్తే. Oka chinna maata. ఏ కులమైనా ఏ మతమైనా భాష ఏదైనా భావం ఒక్కటే కదా. రోజు భగవంతుని ప్రార్థించేటప్పుడు ఈ విధంగా ప్రార్థించుకోండి. నా ఇంటిలో దైవానికి నిత్యం నేను పూజ చేసుకోగలగాలి అంటే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే కదా నిత్య పూజ జరుగుతుంది. నేను బతికినంత కాలం సేవా దృక్పథంతో ధార్మిక కార్యక్రమాల్లో నా సంపాదనతోనే చెయ్యాలని కోరుకోవాలి. అంటే మనం నిత్య సంపాదనతో ఆనందంగా ఉంటేనే కదా అలా చేయగలుగుతాము. నా ఇంటికి ఎవరు వచ్చినా కడుపు నిండా తినాలి అంటే మనకు అనుకూలమైన పరిస్థితులు కలిగి ఉంటేనే కదా మనం వారికి సదుపాయాలు చేయగలుగుతాము. అలాగే మన చుట్టూ ఉన్న మనుషులు కూడా సహకరించాలి కదా. భార్య పిల్లలు సహకరిస్తేనే కదా పనులు చేయగలుగుతాము. అలాగే సేవా దృక్పథంతో మనం ఎప్పుడూ లేని వారికి మనము పై చేయిగా ఉండి కలిగిన దానిని వారికి కూడా మనము అందజేస్తూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటే మనకి నిత్య సంపాదన ఎప్పుడూ ఉంటుంది. ఇక చివరిగా మనం మరణించినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని మెచ్చుకోవాలి కానీ వాళ్ళు బాధపడి మనల్ని తిట్టుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఇలా ప్రతిరోజు ఆ దైవాన్ని కోరుకుంటే మనం మరణించిన తర్వాత వారికి మనం గుర్తు వస్తే ఒక చిరునవ్వు వారి ముఖంలో వెలగాలి కానీ మనల్ని గురించి వారు బాధపడకూడదు. నిజంగా ఆ బ్రతుకు ధన్యం కదా. Thank you for watching. Please subscribe my channel. Thank you.